హిందూ పురాణాల్లో యుద్ధాలు చాలానే ఉన్నాయి. కానీ ఒక దేవుడు మరో దేవుడిపైనే కోపంతో దాడి చేసిన సంఘటనలు చాలా అరుదు. అలాంటి ఘట్టం దక్షుడు చేసిన యజ్ఞం సమయంలో జరిగింది. సతీదేవికి జరిగిన అవమానం వల్ల శివుడు రౌద్రరూపం దాల్చాడు. ఆ రౌద్రంలో సూర్యుడిపైనే త్రిశూలం ఎలా ఎగిరింది? సూర్యభగవానుడిపై శివుడు ఎందుకు ఆగ్రహించాల్సి వచ్చింది? ఈ కథ వెనక దాగి ఉన్న అసలు కారణం ఏంటో చూద్దాం. దక్షుడు నిర్వహించిన మహాయజ్ఞంలో శివుడికి అవమానం జరిగింది. ఆ బాధ తట్టుకోలేక సతీదేవి యజ్ఞాగ్నిలో ఆత్మాహుతి చేసుకుంది. ఆ వార్త విన్న శివుడు రౌద్రరూపం ధరించాడు. ఆ కోపంలో వీరభద్రుడు భద్రకాళీలను సృష్టించాడు. దక్షయజ్ఞం ధ్వంసం కావాలి అని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు శివగణాలతో యజ్ఞవాటికలోకి దూసుకెళ్లాడు. దేవతలు, ఋషులు చూసేలోపే యజ్ఞం అస్తవ్యస్తమైంది. అయితే సూర్యుడిపై కోపం ఎందుకు? దక్షుడు చేసిన తప్పుకు సాక్షిగా నిలిచిన దేవతలలో సూర్యుడు ప్రధానుడు. యజ్ఞం జరుగుతున్నంత వరకు తన కాంతితో దక్షుడు యజ్ఞానికి మద్దతిచ్చినట్టు కనిపించాడు. శివుడికి ఇవ్వాల్సిన యజ్ఞభాగాన్ని అడ్డుకునేందుకు కూడా ప్రయత్నించాడు. ఇది చూసి రుద్రుడి కోపం మరింత మండిపోయింది. శివుడు స్వయంగా యజ్ఞవాటికలో ప్రత్యక్షమయ్యాడు. సూర్యుడి వైపు తన త్రిశూలాన్ని విసిరాడు. త్రిశూలం నేరుగా సూర్యభగవాన్ని ఛేదించింది. ఆయన తేజస్సు ఒక్కసారిగా తగ్గిపోయింది. లోకం చీకటిలో మునిగిపోయింది. సూర్యుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. దేవలోకం భయంతో వణికిపోయింది. వెలుగులేక జీవకోటికి ప్రమాదం ఏర్పడింది. దేవతలు నమస్కరించి ప్రార్థించారు. వారి ప్రార్థన విన్న శివుడు శాంతించాడు. సూర్యుడికి తిరిగి ప్రకాశం ప్రసాదించాడు. లోకం మళ్ళీ వెలుగు పొందింది. దక్షయజ్ఞం మనకు అందించిన సందేశం ఒక్కటే. అహంకారం అనే మత్తులో ఉండి ధర్మాన్ని, దైవాన్ని ధిక్కరిస్తే శిక్ష తప్పదు. సాక్షాత్తు సూర్యభగవానుడంతటి తేజోమయుడు కూడా రుద్రుడి రౌద్రానికి లక్ష్యమయ్యాడు అంటే సాధారణ మానవుల పరిస్థితి ఊహించుకోవచ్చు. అహంకారం అంధకారాన్ని సృష్టిస్తుంది. ధర్మం ముందు ఏ శక్తి నిలవదు. ఈ కథ నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.